అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జూలై 5వ తేదీన శనివారం నాడు వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలా మందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారు కుమారస్వామి గారు మీకు చక్కగా ఉన్నది ఉన్నట్లుగా తెలియజేస్తారు. 9381918252. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే రేపు మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా తెలుసుకుందాం. అందరికీ కూడా అన్ని కష్టాలు ఉంటాయి కాబట్టి ఈ రాశి వారికి కూడా కష్టాల రుచి ఎప్పుడూ కూడా తెలిసిన వారే. చిన్ననాటి నుండి బాధలు కూడా ఎక్కువగా పరిచయం అయి ఉన్నాయి. చిన్న చిన్న విషయాలకు గుండె బరువెక్కిపోవడం, చిన్నతనంలోనే జీవితాన్ని ఎక్కువగా అర్థం చేసుకున్నట్లుగా బాధలను భుజాన వేసుకుని ముందుకు సాగుతూ ఉన్నారు ఈ రాశివారు. అయితే వీరు సహజంగా చాలా ఎక్కువగా ప్రేమించేటటువంటి తత్వం కలిగిన వారు. ఎవరికి ఏ హాని చేయకపోయినా ఎప్పుడూ కూడా వీరిని కష్టాలు చుట్టుముడుతూ ఉంటాయి. ఎవరి విషయంలోనూ చెడుగా ఆలోచించని వారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవతల వ్యక్తికి నా వల్ల బాధ కలగకూడదని చెప్పి అనుకుంటారు. నమ్మిన వాళ్ళ చేతిలో మోసపడి తలదించుకునేటటువంటి స్థితికి వచ్చినప్పటికీ కూడా వీరికి మాత్రం ఏంటంటే ఏదో ఒక విధంగా, అంటే నేనైనా సరే బాధగా ఉన్నా పర్లేదు కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం నా వల్ల బాధపడకూడదని చెప్పి అనుకుంటూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడిపోతూ ఉంటారు. కొన్నిసార్లు వీరు ఎన్నో అడ్డంకులకు ఎదురైనప్పటికీ కూడా ధైర్యంతో, నీతి నిజాయితీతో, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిపోయినటువంటి రోజులు కూడా లేకపోలేదు. అప్పుడప్పుడు జీవితాన్ని తిట్టి అలాగే ఏదో పాపం చేసినట్లుగా ఈ జన్మలోనో లేదంటే పోయిన జన్మలోనే ఏదైనా పాపం చేశానేమో, అందుకే నన్ను ఇలా దేవుడు పరీక్షిస్తున్నాడని చెప్పి గుండె లోతులో మాటలు తలెత్తుతూ ఉంటాయి వీరి మనసులో. అయినా కూడా మనసులో ఎక్కడో ఏదో తెలియనటువంటి క్షణాల్లో ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఉన్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. తెలియకపోయినా ప్రతి కష్టాన్ని కూడా గమనిస్తూ ప్రతి బాధను అర్థం చేసుకుంటూ ఉంటారు. అయితే భగవంతుడు ఎప్పుడూ కూడా వీరి చుట్టూ ఉన్నాడని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు చాలా ఎక్కువగా ఉందండి. కాబట్టి మీ జీవితంలోకి భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడని చెప్పి మీరు కూడా నమ్మండి. మీరు ఎప్పుడూ అనుకోనిది జరగకపోవడం అయితే విచిత్రం కాదు కదా. మీరు అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్కులే. కానీ మీరేంటంటే ఒక తెలివైనటువంటి ఆలోచన రూపంలో, ఒక ఉపదేశం రూపంలో మీ జీవితం వైపు ఆ భగవంతుడు తప్పకుండా మీకు ఏదో ఒక విధంగా సహాయం చేయాలని చెప్పి వస్తున్నాడు. మీరు ఎప్పుడైనా కానీ ఒంటరిగా కూర్చొని కాసేపు ఆలోచించుకోనండి. మీకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడారు, అలాగే ఎవరు, ఏ దైవశక్తి మిమ్మల్ని అంటే అన్ని ప్రమాదాల నుండి, సమస్యల నుండి కాపాడిందనేది మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి భగవంతుడు మీకోసం ఏదో ఒక పని చేస్తూ ఉన్నాడు. మీ అదృష్టాన్ని మలచడం కోసం ఈ రాశివారు సహజంగా విశ్లేషణాత్మకమైనటువంటి మంచి నియమాలను కలిగిన వారనమాట. ఆధ్యాత్మిక పరంగా భగవంతుని ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారిని పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటాడని తెలుసుకోండి. మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులే కాకుండా మీరు భవిష్యత్తులో పడేటటువంటి ప్రమాదాలను కూడా స్వామివారు తొలగిస్తూ ఉన్నాడు. ఒక్కసారి ప్రశాంతంగా మీరు ఆలోచించుకొని చూడండి. మీరు నమ్మిన కొంతమంది అంటే ఏదో ఒక విధంగా ద్రోహం చేసి మిమ్మల్ని బాధ పెట్టినటువంటి క్షణాలు ఉన్నాయి. అయితే ఆ ద్రోహిని మీరు ఏ విధంగా గుర్తించాలనేది మీరే తెలుసుకోండి. మీ ఇంట్లో ఎప్పుడైనా కానీ ఏదో ఒక విధంగా అంటే సమస్యలో, సుడిగుండాలో, లేదంటే అర్థం కానటువంటి చిక్కుముడిలో ఇటువంటివి ఏర్పడినప్పుడు మీకు ధైర్యాన్ని ఇచ్చి మీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించింది భగవంతుడే అని చెప్పి తెలుసుకోండి. అయితే మీరు ఎప్పుడూ కూడా ఏంటంటే ఒకరి కీడు తలపెట్టరు కాబట్టి, మీకు అంతా మంచి మనస్కులు కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి రేపటి రోజున మీకు ఒక అవకాశం అనేది మీ ముందుకు రాబోతుందండి. ఏంటంటే చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉంటున్నారు, అంటే ఈ అబ్బా మాకు ఈ పని అయితే బాగుండు, ఈ పని ఎంత కింద లేట్ అవుతుంది, పెండింగ్లో పడిపోతుంది, ఎన్నిసార్లు అనుకుంటున్నా కూడా మేము సక్సెస్ చేయలేకపోతున్నామే ఈ పనిని అని చెప్పి బాధపడుతూ ఉండుంటారు కదా. అటువంటి పనిని రేపటి రోజున మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారండి. దాని ద్వారా మీకు వచ్చేటటువంటి ఆనందం అనేది అంతా ఇంత కాదనమాట. అంటే మీ మనసులో ఏర్పడినటువంటి ఆ యొక్క ఆలోచనలు, అలాగే నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పటాపంచలైపోయి మీరు ఆ యొక్క పనిని పూర్తి చేయడం వల్ల వచ్చినటువంటి సక్సెస్ను ఆస్వాదిస్తారనమాట. అంతేకాకుండా మీ మనసును చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. రేపటి రోజున కుటుంబంలో మీ యొక్క విజయాన్ని ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకొని అందరితో కలిసి చాలా సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారు. అలాగే రేపటి రోజున మీ మనసులో ఏర్పడేటటువంటి ఒత్తిడి, అలాగే మానసికపరమైనటువంటి ప్రశాంతతకు చాలా రోజులుగా దూరం అయ్యామని చెప్పి బాధపడుతున్నటువంటి వారు ఈ రాశివారు రేపటి రోజున మంచి ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. అది ఎందుకంటే మీరు అనుకున్నటువంటి పనులు సక్సెస్ఫుల్గా చూడటం వల్ల మీ మనసు అనేది తేలికపడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. చాలా రకాలుగా మీ జీవితం అనేది రేపటి రోజున మలుపు తిరుగుతుందనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఎటువంటి సంఘటన ద్వారా ఎందుకు ఈ విధంగా మలుపు తిరగబోతుంది అనేది కూడా మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే కొన్ని పనులు జరగడం కానీ, లేదంటే వ్యాపారంలో మంచి లాభం రావడం కానీ, ఒక 10 రూపాయల దగ్గర అంటే 10 రూపాయలు రావాల్సిన చోట ఒక 100 రూపాయలు రావడం కానీ, ఇటువంటివి లాభాలు అనేది రేపటి రోజున మీరు చూస్తారు. చేతిలో ధనం అనేది రేపటి రోజున పుష్కలంగా ఉంటుంది. అంటే పుష్కలంగా ఉండడం అంటే కోటీశ్వరులు అయిపోవడం కాదండి. రేపటి రోజున మీ అవసరాలకు సరిపడా ఒకరి ముందు చేయి చాచడం కానీ, అప్పుగా తీసుకునేటటువంటి పరిస్థితులు రాకుండా మీ చేతిలో అనేది డబ్బు అనేది ఉంటుందన్నమాట. అలాగే కష్ట నష్టాల సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా ఒక విషయం గురించి రేపటి రోజున మీ యొక్క సన్నిహితులతో కానీ లేదంటే స్నేహితులతో కానీ చర్చిస్తారండి. ఈ విధంగా చర్చిస్తూ ఉండడం వల్ల మీ మనసులో ఏర్పడినటువంటి దుఃఖాన్ని కానీ, లేదంటే మీకు ఏదైనా కొంచెం మనసుకు కొంచెం బాధగా అనిపించినటువంటి విషయాలను వారితో పంచుకొని రిలాక్స్ అవుతారు. అలాగే దైవబలం రేపటి రోజున మీకు అన్ని విధాలుగా తోడుగా ఉండబోతుంది. మీ జీవితంలో మీరు ఏదైతే కోల్పోయామని చెప్పి బాధపడుతున్నారో దానిని తిరిగి మరలా భగవంతుడు మీకు పునరుద్ధరించబోతున్నాడు. అలాగే మీ ముందుకు ఒక మంచి అవకాశం తీసుకురాబోతున్నాడని చెప్పుకోవచ్చు. అంటే ఏదో ఒక రూపంలో ఒక మనిషి ద్వారానో లేదంటే స్వయాన ఆ స్వామి మీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అందివ్వడంలో మీ ముందుకు రాబోతున్నాడు అనమాట. కాబట్టి మీకున్నటువంటి ఏదైనా సమస్యలు కానీ లేదంటే బాధలు కానీ ఇవన్నీ కూడా రేపటి రోజున పటాపంచలు కాబోతున్నాయనే చెప్పుకోవచ్చండి. అయితే మీపై రేపటి రోజున కొంచెం ఏదైనా లాభాలు వస్తున్నాయి, రాబోతున్నాయని చెప్పని చెప్పి ఎవరికైనా తెలిసినా, లేదంటే మీరు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంచుకొని సంతోషంగా ఎవరికైనా ఎదుటి వ్యక్తులు కనిపించినా కూడా ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తులకు అర్థమైపోతుంది అనమాట. అంటే వీరేదో సంతోషంగా ఉన్నారు, అబ్బో ఏదో రూపాయి ఉన్నట్టుంది వీడి దగ్గర అని చెప్పి ఎదుటి వ్యక్తులు అనుకుంటారు. దానివల్ల ఏంటంటే మీకు అంటే విపరీతమైనటువంటి నరదృష్టి, నరఘోష ఇటువంటివన్నీ కూడా ఏర్పడతాయండి. అది మనందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, లేదంటే మనకి ఏదైనా ఒక రూపాయి వస్తుందంటే ఎదుటి వాళ్ళు మన పైన కుళ్ళు కుతంత్రాలతో ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారు. వీడు బాగుపడుతున్నాడు, వీడికి బాగా అంత వస్తుంది ఇంత వస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అటువంటి నరదృష్టి, నరఘోషలు మనపై తగిలినప్పుడు మన జీవితంలో మనం ఏ పని కూడా చేయలేమండి. చాలా నలతగా ఉంటుంది. కాబట్టి మనం చేసేటటువంటి పనులను కానీ లేదంటే మనకు వచ్చేటటువంటి ఆదాయాన్ని కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. ఇంకా చెప్పాలంటే రేపటి రోజున ఒక స్త్రీ కారణంగా, ముఖ్యంగా ఒక స్త్రీ మీకు ఇచ్చేటటువంటి ఏదైనా కానీ ఒక ముఖ్యమైనటువంటి సలహాలు కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పని మీద మీరు వెళుతున్నప్పుడు మీకు ఆ స్త్రీ ఇచ్చేటటువంటి సలహాలు కావచ్చు, ఇటువంటివి ఏదో ఒక విధంగా మీకు ఆ స్త్రీ మీకు ఎదురు రావడం కానీ ఇటువంటివి ఏదో ఒక కారణం చేత మీ జీవితంలో రేపటి రోజునైతే అద్భుతమైనటువంటి ఏదో ఒక కొన్ని అవకాశాలు మీకు తలుపు తడతాయని చెప్పుకోవాలండి. ఇక అలాగే మీరు ఏదైతే చేయలేమని చెప్పి అనుకున్నటువంటి పనులు కూడా మీకు అనుకూలంగా మారిపోయే విధంగా మంచి పరిస్థితి మీకు ఎదురవుతుంది. అది కూడా మీ యొక్క జీవితంలో మీకు ఒక ముఖ్యమైనటువంటి సంఘటన రేపటి రోజున గుర్తుపెట్టుకోండి. ఆ స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ సోదరి కావచ్చు, లేదంటే మీ జీవిత భాగస్వామి, లేదంటే మీ కూతురు కావచ్చు, ఎవరైనా కానీ మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగా రేపటి రోజున మీకు మీ జీవితంలో కొంతమేర ఆనందం కూడా తాండవిస్తుందని చెప్పుకోవచ్చు. ఇది కేవలం చూసుకున్నట్లయితే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం అని చెప్పి తెలుసుకోండి. ఆ పరమేశ్వరుడి దగ్గరుండి నడిపిస్తున్నటువంటి విధంగా ఆ స్త్రీ రాక, లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం, లేదంటే ఆ యొక్క స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగించేలాగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారి స్త్రీలను ఎప్పుడూ కూడా గౌరవిస్తూ ఉండండి. ఎప్పుడూ కూడా అవమానపరచకండి, కించపరచకండి. ముఖ్యంగా స్త్రీలను గౌరవించండి. అలాగే మీరు కీలకమైనటువంటి ఏమైనా కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలను అలాగే సూచనలను తప్పకుండా తీసుకోవడం మర్చిపోకండి. మరి మీకు అన్నీ ఉంటాయి కానీ కాస్త మనశ్శాంతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎందుకో కానీ మీలో కొంచెం మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుంది. మీలో అందరూ కూడా తప్పున్న వాళ్ళమే అని చెప్పి అనుకోకండి. ఎందుకంటే మీరు తప్పు పనులు చేయకపోయినా చేసినా ఒకరికి డబ్బు లేకపోవచ్చు, కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు, ఈ రాశివారు పేదవారు ఉండవచ్చు, రకరకాలుగా ఉంటారు. కానీ ఆ దైవానుగ్రహంతో మీకు చక్కగా అంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది కదండి. కాబట్టి కష్టపడి మంచిదారిని ఎంచుకోండి. కొంతమంది ఏంటంటే మీకు ఈ రాశి వారికి కొంచెం బాధ కలగవచ్చు. అంటే ఏం చేసైనా కానీ తప్పుడు మార్గంలో వెళ్ళైనా సరే ఏదో ఒక విధంగా మేము ఒక మంచి పనిని అంటే చెయ్యాలని చెప్పి అనుకుంటారు. అంటే చెడు పని కూడా కాదండి, మంచి పని చేయాలనుకుంటారు. కానీ అది మంచిది కాదండి, మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి, ఒకసారి ఆలోచించుకోండి. అలాగే మీకు ఏంటంటే మనశ్శాంతి అనేది ఎప్పుడూ కూడా ఉండదు. కాబట్టి ఎప్పుడు కడుపులో ఏదో ఒక భయం, ఆలోచన, మనశ్శాంతి ఉండకపోవడం, పడుకున్న నిద్ర పట్టకపోవడం, ఇలా ఏంటంటే ఏదో కోల్పోయినట్లుగా బాధపడుతుంటారు. కాబట్టి చక్కగా ఏదైనా ఒక సోమవారం రోజున మీకు మనశ్శాంతి అనేది ఎంత కావాలో అంత వస్తుంది. సోమవారం రోజున మీరు ఏం చేస్తారంటే చక్కగా శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు 12 ప్రదక్షిణాలు చేసుకొని ఓం నమః శివాయ అని చెప్పి చక్కగా అనుకొని స్వామివారికి బిల్వపత్రాలతో అభిషేకం చేసుకోండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి మనశ్శాంతి కానీ, ప్రేమ కానివ్వండి, అభిమానం కానివ్వండి, ఎక్కడైతే మీరు కోల్పోయామనేది అవన్నీ కూడా మీరు తిరిగి మరలా పొందవచ్చు. దైవానుగ్రహంతో మీకు దక్కనిదంటూ ఏది ఉండదు. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహంతో, ఆ తండ్రి యొక్క ఆశీర్వాదంతో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ముందు ముందు రోజుల్లో మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారడానికి ఆస్కారం ఉంది. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.